ఎక్కువ ప్రార్థించే వాళ్ళకి శోధనలు ఎక్కువ, ప్రార్థన చేయని వాళ్ళకు అసలు శోధనలే రావు. కొన్ని కొన్నిసార్లు అనిపించింది, మందిరానికి రాకుండా ఇంటి దగ్గర కూర్చున్న వాళ్ళకి అసలు శోధనలే లేవేమో అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు దేవునికి ఎప్పుడో దూరం అయిపోయారు, దేవుణ్ణి విడిచిపెట్టేశారు. ఎక్కువ ప్రార్థించే వాళ్ళని శత్రువు శోధిస్తుంది. కాబట్టి అందుకని ప్రార్థన చేయకుండా మానుకుందామా? చేయాలి. ఎందుకంటే ఎంత ఎక్కువగా ప్రార్థన చేస్తే అంత ఎక్కువగా శోధ శోధనలు శోధిస్తాడు. ఎంత ఎక్కువగా ఇంకా ఎక్కువగా ప్రార్థన చేస్తే వాడిపై మనం విజయం పొందుతాం. కాబట్టి ఎక్కువైన ప్రార్థన మనకు చాలా అవసరం. సంఘంలో, వ్యక్తిగతముగా, కుటుంబంగా ఈ ప్రార్థన లేమి మనకుంది కనుక దాన్ని జయించడానికి మనము తీర్మానం చేసుకుందాం. ప్రభు కొరకు ప్రార్థన చేయండి. ఈ